హలో అండి, welcome to S R S Vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే మటుకి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ నుంచి నా వీడియోస్ మొత్తం చూసి నచ్చితే కనుక మీకు చిన్న లైక్ అయితే ఇవ్వండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వటం లేదు. ప్లీజ్ మీరు ఒక్క లైక్ చేయటం వల్ల నా వీడియోస్ ఇంకా మరికొందరికైతే వెళ్ళటం వెళ్తాయండి. సో నా వీడియోస్ కనుక మీరు నచ్చితే మట్టుకి లైక్ చేసేయండి. ఇంకా నేనైతే మార్నింగ్ లేవగానే ముందు మా హస్బెండ్ అయితే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారండి. ఎందుకంటే ఎయిట్ థర్టీ కల్లా వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయాక ఇంకా నేనైతే అంట్లు ఉంటే అంట్లు మొత్తం షింక్లో వేసేసి పొయ్యి అంతా నీట్గా క్లీన్ చేసేసి టిఫిన్ నీట్గా క్లీన్ చేసేసి ఇంకా అంట్లు అయితే తోముతున్నాను అన్నమాట. ఇంకా టిఫిన్ అయితే మార్నింగ్ సేమియా ఉప్మా అయితే చేశాను. ఇంకా మా వారికి అయితే పెట్టేశాను. ఇంకా ఆయన అయితే తినేసి వెళ్ళిపోయారన్నమాట. నేను ఎప్పుడు నైటే క్లీన్ చేస్తానండి. ఇంకా నాకైతే నైట్ క్లీన్ చేయాలనిపించలేదన్నమాట. ఇంకా ఎందుకంటే సండే కదండి, నాకు రాత్రి అసలు ఇంకా ఏమి ఇంకా పని కూడా చేయబుద్ధి కాలేదన్నమాట. ఇంకా అందుకని వదిలేశాను. ఇంకా మార్నింగ్ చేసుకోవచ్చులే అని. ఇంకా మార్నింగ్ అయితే పని ఎక్కువైపోయింది నాకైతే. ఇంకా తప్పదు కదా, ఇంకా ఎక్కువైనా తక్కువైనా మన ఇంట్లో పని మనం చేసుకుంటేనే మంచిగా ఉండిద్ది. ఎవరో ఇంకెవరు చేయరు కదండి. ఇంకా నేనైతే అంట్లు ఉంటే అంట్లు మొత్తం నీట్గా అయితే తోమేసుకున్నాను. ఇంకా తర్వాత పక్కలన్నీ నీట్గా అయితే వేసేసుకున్నా, అదే పక్కలన్నీ నీట్గా అయితే చేసేసాను. బెడ్షీట్స్ అన్నీ మడత పెట్టేశాను అన్నమాట. నేను పక్క ఎంత నీట్గా ఉంచుతానో మా వారైతే అంత చండాలంగా చేస్తారనమాట. ప్రతి ఇంట్లో అట్లానే ఉండిద్దిలేండి, మా వారనే కాదు. ఇంకా మా పాప అయితే ఏడుస్తుంది అన్నమాట. ఇంకా తనకైతే నేను టిఫిన్ అయితే పెట్టాను. తను టిఫిన్ తింటమేమో కానీ ఇంటి నిండా ఆగం చేస్తూ ఉండిద్ది. అందరింట్లో పిల్లలు అంతే చేస్తారులేండి, మా ఇంట్లోనే కొత్తగా ఏం కాదు. కానీ పిల్లలు అనక ఇంకా అల్లరి చేస్తూ ఉంటారు, మనం అల్లరిని బరాయిస్తూ ఉండాలి. ఇంకా పక్కన నీట్గా అయితే చేసేసుకున్నాక ఇంకా నేనైతే చాలా అంటే చాలా పని ఉందండి. ఇవాళ మండే కదా, ఇంకా చాలా పని ఉంది. ఇంకా పూజ చేయాలి, బట్టలు ఉన్నాయి, వంట చేయాలి, చాలా పని ఉంది. ఇంకా సరే అని చెప్పి ఇంక నేనైతే బా అవంతా బెడ్షీట్స్ అన్నీ వేసేసాక బట్టలు అయితే నానబెట్టేసాను. ఇంకా తర్వాత అయితే ఇల్లు కూడా చిమ్ముకోవాలి. ఇల్లు చిమ్మి ఇల్లు తడిగుడ్డ పెట్టి చక్కగా పూజ అయితే చేసుకోవాలండి. ఎప్పుడు మా ఇంట్లో మా వారే పూజ చేస్తారు. ఇంకా తనకి కుదరలేకపోతే ఇంకా నేనైతే చేస్తానన్నమాట. మ్యాక్సిమం ఆయనే పూజ చేసి వెళ్తారు. ఒక్కొక్కసారి ఆఫీస్కి టైం అయిపోతుందంటే మటుకు ఇంకా నేనే చేసుకుంటానన్నమాట నిదానంగా. కానీ మా వారు చేస్తే మటుకి ఎయిట్ థర్టీ కల్లా ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా పూజ అయితే కంప్లీట్ అయిపోయిద్ది. అదే నేను చేసుకుంటే టెన్ అట్లాగైతే అయ్యిద్ది అన్నమాట. ఇంకెందుకంటే ఇంట్లో అన్ని పనులు చేసుకొని పిల్లతోటి చూసుకుంటూ నేనైతే అన్నీ చేసుకోవాలి కదా, ఇంకా అలాగైతే అయ్యిద్ది అన్నమాట. ఇంకా హాల్ కూడా అయితే నీట్గా అయితే చేసేస్తున్నాను. నేను ఎన్నిసార్లు సర్దినా కూడా బొమ్మలు మా అమ్మాయి అన్నీ లాగేస్తూ ఉండిద్ది అన్నమాట. ఇంకా అందకపోయినా కూడా కాళ్ళు ఎత్తి మరీ తీసుకునిద్ది. ఇంకా అయితే మా వారైతే అన్నానికి వస్తానో రానో అని చెప్పారన్నమాట. ఎందుకంటే సైట్కి అయితే వెళ్ళాలన్నారు. సైట్కి అయితే కుదరదన్నమాట. ఎందుకంటే అక్కడ ఇక్కడ పద్దాకల ఎండకి నేను రాలేనులే, కుదిరితే నేను బయటే తినేస్తాను, వస్తే వస్తా లేకపోతే లేదని అన్నారు. ఇంకా ఆయన రాకపోతే మట్టుకి ఇంకా నాకు ఒక్కదానికే కదా, టమాటా రైస్ కానీ ఏదైనా చేసుకుందాం అని అనుకుంటున్నాను. మరి వస్తే మట్టుకి ఏదైనా కర్రీ చేస్తాను. అదే లెవెన్ థర్టీ ఆ టైంకి అయితే ఫోన్ అయితే చేయమన్నారన్నమాట. ఇంకా ఆ టైంలో ఫోన్ చేసి కనుక్కుంటాను. మ్యాక్సిమం రానని చెప్పారు, మరి చూద్దాం. ఇంకా నేనైతే ఇంక ఇల్లు అయితే చిమ్ముకొస్తున్నాను. తడిగుడ్డు పెట్టేసి పూజ అయితే చేసుకోవాలన్నమాట. అక్కడ మా పాప అయితే ఎందుకు ఏడుస్తుందంటే ఐస్ క్రీమ్ కావాలని ఏడుస్తుంది. నైట్ మా వారైతే ఆన్లైన్లో అయితే బుక్ చేశారన్నమాట ఐస్ క్రీము. ఇంకా అది కావాలని చెప్పి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి ఏడుస్తుంది. అది పెట్టామంటే మట్టుకి ఇంకా ఆపేసిద్ది, మళ్ళీ అయిపోయాక మళ్ళీ కావాలని ఏడ్చిద్ది. జలుబు చేసిద్ది అన్నా కూడా వినదండి. తను బాగా గుర్తుపట్టుకునేది అన్నమాట ఎక్కడ ఏ వస్తువు పెడతానో అనేది. కిస్మిస్ అయితే ఒక దగ్గర పెడతాను, ఆ కిస్మిస్ కావాలని చెప్పి ఏడుస్తూనే ఉండిద్ది. అవి ఇచ్చామంటే తినేసిద్ది, మళ్ళీ ఇవ్వాలి. ఒకవేళ మనం ప్లేస్ మార్చినా కూడా అదే డబ్బా చూసి గుర్తుపట్టిద్ది అన్నమాట. అట్లా చేసిద్ది మా అమ్మాయి. ఇంకా నేనైతే ఇల్లు అయితే తడిగుడ్డ అయితే పెట్టి పూజ అయితే చేసేయాలి. ఇంకా ఈ లోపు అయితే ఇంటి పక్కన అమ్మాయి కూడా అయితే పిలిచిందన్నమాట, ఏం చేస్తున్నావు అని. ఏం చేయట్లేదు, ఇట్లా పని అయితే ఉంది, పని చేసుకున్నాక వస్తా అని చెప్పాను. ఇంకా తను కూడా సరే నేను కూడా పని చేసుకుంటాలే అని అంది. అది అండి నా వీడియోస్ కనుక మీకు నచ్చితే మటుకు చిన్న లైక్ అయితే ఇవ్వండి మర్చిపోకుండా, ప్లీజ్ అండి. ఇంకా అలాగే ఇల్లంతా చిమ్మేశాక తడిగుడ్డన్నీ పెట్టేసుకున్నాక బయట అయితే ముగ్గు అయితే పెడుతున్నానండి. నేనైతే చాప్లిస్తోనే వేస్తాను.
బట్ ముగ్గుతో వేస్తే లక్ష్మీదేవి వచ్చిద్ది అని అంటారు కదా, అందుకని చెప్పి నేను ఒక యూట్యూబ్లో అయితే యూట్యూబ్లో అయితే చూశానన్నమాట. చాప్లిస్తో చాప్లిస్తో వేయకూడదండి, ముగ్గుతోనే వేయాలి అని అన్నారు. సో ఇంక అప్పటి నుంచి నేనైతే ముగ్గుతో వేయటం అయితే స్టార్ట్ చేశానన్నమాట. అక్కడ బయట ముగ్గుతో వేయాలంటే తడి మీదే వేయాలండి, ఎందుకంటే ఎండకి ఆరిపోయిద్ది కదా బండ అనేది. ఇంకా టైల్స్ అనేది ఆరిపోయాక మనం ముగ్గేసినా కూడా ఉండట్లేదు, గాలికి ఎగిరిపోవటం అని. మళ్ళీ ఏంటంటే సన్నగా పడే గీత బండగా పడిద్ది అన్నమాట. అందుకని మనం వెంటనే తడి మీదే వేసేయాలన్నమాట. తడితో వేయకుండా మామూలుగా ఆరాక వేసామంటే ఇంకా ముగ్గు మనం చూడలేమన్నమాట, అంతగా బాగోదు. ఇంకా నేనైతే ముగ్గు అయితే వేస్తున్నాను. నాకు అసలు నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా ముగ్గులు వచ్చండి. నాకైతే ప్రైజెస్ కూడా వచ్చినాయి ముగ్గుల్లో. బట్ నాకు ఏ ముగ్గు తొందరగా గుర్తు రావట్లేదు వేయటానికి. ఏదేదో చిన్న చిన్న ముగ్గులు అయితే వేస్తానన్నమాట. ఎన్ని ముగ్గులు వచ్చాయో అలాంటి ముగ్గులన్నీ మర్చిపోయాను, తొందరగా ఏది గుర్తు రాదు. ఇంకా టయానికి ఏ ముగ్గు పడితే ఆ ముగ్గు అయితే నేను వేసేస్తాను. ఇంకా చిన్నగా అయితే తామర పువ్వులాగా వేసి ఫ్లవర్స్ అయితే ఫ్లవర్ లాగా అయితే వేసేసాను అన్నమాట. మా పాప ఏం చేసిద్ది అంటే నేను వేయటం చాలండి, వెళ్ళి చీపిరి తీసుకొని వచ్చి చిమ్మేసిద్ది అన్నమాట. అందుకని ఇంకా నాకు కోపం వచ్చేసిద్ది, ముగ్గు వేయాలనిపించి వేయాలనిపించింది. చాప్లీస్తో వేస్తేనేమో మా వారు కూడా తిడుతున్నారు, చాప్లీస్తో వేయచ్చు కదా ముగ్గుతో ఎందుకు, పిల్లలు ఉంటే అంతే కదా అని అంటారు. కానీ ముగ్గుతో వేస్తే మంచిది, చాప్లీస్తో వేయకూడదు అన్నారని చెప్పి నేనైతే ముగ్గుతో వేయటం అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. ఇంకా చాప్లీస్తో ఇంకా వేద్దాంలే అనుకుంటున్నాను, మరి చూడాలి. మా పాప ఎట్లా వేసినా కూడా చెరిపేసిద్దండి. ఒక చాప్లీస్తో వేసినా కూడా వాటర్ పోసేసిద్ది. మళ్ళీ మనం పసుపు కుంకుమ వేయకూడదు కదండి, ముగ్గులు తొక్కకూడదు అంటారు కదా, అందుకని కలర్స్ ఉంటాయి కదా, ఎల్లో కలర్స్ అవి, ఇంకా అవైతే నేను తీసుకున్నాను, అయ్యే అయితే వేస్తాను. ఆ కలర్స్ వేసినా కూడా మా పాప ఏం చేసిద్ది అంటే చక్కగా ముగ్గు దగ్గర కూర్చొని ఆ కలర్స్ మొత్తం తీసేసి బొట్టు పెట్టుకునేద్దండి. లేకపోతే నాకు తీసుకొచ్చి బొట్లు పెడతాం కానీ, లేకపోతే గడపలకి బొట్లు పెడతాం కానీ అట్లాగా చేసిద్ది. అంటే నేను చేస్తూ ఉంటాను కదండి, తను కూడా అన్నీ అబ్జర్వ్ చేసి ఇంకా అలాగైతే వేసిద్దమ్మా వేసిద్ది అన్నమాట. ఇంకా నేనైతే తులసి చెట్టు దగ్గర కూడా అయితే ముగ్గు అయితే వేసేస్తున్నానండి. తులసి చెట్టు ఎంత మంచిగా గ్రోత్ అయితే వచ్చిందో అంత మొక్కలు మొత్తం పీకేసిందండి మా అమ్మాయి అయితే ఆకులు మొత్తము. ఇంకా మాకు పైన పెట్టుకోవడానికి వీలు లేదు, ఇంకా కిందే పెట్టుకోవాలన్నమాట. అస్సలు బతకనీయట్లేదు తులసి చెట్టుని అయితే. అక్కడ మనం పూజ చేసినా కూడా, ప్రసాదం పెట్టినా కూడా, దీపారాధన చేసినా కూడా ఏదో ఒకటి కదిలిస్తూనే ఉండిద్ది అన్నమాట. ఇంకేం చేస్తాం, తప్పదు కదండి, అలాగే సర్దుకుపోతూ ఉండాలి ఇంకా మనం. ఇంకా నేనైతే స్నానం అయితే చేసి వచ్చేసి చక్కగా పూజ అయితే చేసుకున్నానండి. మనసు ప్రశాంతంగా ఉందండి నాకైతే పూజ చేసుకుంటే. ఇంకా మాకైతే ప్రతి ట్యూస్డే అయితే ఇక్కడ మార్కెట్ అయితే ఉండిద్ది అనమాట. ట్వంటీ రూపీస్కి త్రీ కవర్స్ అయితే ఇస్తారు. మాకైతే వన్ వీక్ అయితే వచ్చేస్తాయి అవి. ఇంకంతగా పువ్వులు కనుక సరిపోకపోతే మట్టుకి మాకు వానరాంటి వాళ్ళు అయితే ఇస్తారనమాట. అంటే వాళ్ళకి గులాబీ చెట్టు ఉందన్నమాట. గులాబీ చెట్టు, కనకాంబరాల చెట్టు, ప్రతి చెట్లు ఉన్నాయి అన్నమాట వాళ్ళకి. ఇంకా అవసరమైతే అక్కడైతే మేము కోసుకొచ్చుకుని ఇంకా పూజ అయితే చేసుకుంటాను. ఇంకా నేనైతే ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటున్నానండి. నేను పూజ చేస్తుంటే మా అమ్మాయి కూడా అమ్మ నేను, అమ్మ నేను అని చెప్పి ఎత్తుకోవాలని అంటుంది. ఇంకా నేనైతే ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. మ్యాక్సిమం ప్రతి శుక్రవారం, మంగళవారం నేనే అయితే పూజ చేసుకుంటాను. ఎందుకంటే ఆ రెండు రోజులు ఆడవాళ్ళు పూజ చేస్తే అది మంచిదంట, లక్ష్మీదేవి అంట, లక్ష్మీదేవి కదండి. ఇంకా నేనైతే ఆ రెండు రోజులు నేనైతే పూజ చేసుకుంటాను. ఇంకా విడప్పుడైతే మా హస్బెండ్ అయితే చేస్తారండి. మీ అయితే కానీ డైలీ అయితే పూజ అయితే చేసుకుంటామండి. సండే ఎప్పుడైనా కుదరకపోతే చేయం, కానీ మ్యాక్సిమం కుదిరితే చేసుకుంటాము. ఒక్కొక్కసారి చేస్తే చేస్తాం, లేకపోతే లేదు సండే. ఇంకా విడప్పుడైతే కంపల్సరీగా పూజ అయితే చేసుకుంటామండి. ఎవరో ఒకళ్ళమైతే చేసుకుంటాము. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా మా పాప కూడా అయితే ఇంకా ఏడుస్తుంది. తనకు కూడా స్నానం చేపించి ఇంకా తనైతే పడుకోపెట్టాక ఇంకా నేనైతే వంట అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా తనకైతే స్నానం చేపించేసి ఇంకా నేను బట్టలు అయితే అన్నీ నానబెట్టాను చెప్పాను కదా. ఇంకా పొయ్యి మీద వంట పెట్టేసి నేనైతే బట్టలు అయితే ఉతికేస్తాను. ఇంకా మా వారికి కూడా ఫోన్ అయితే చేశాను, ఇంకా ఆయన రానని చెప్పారు. ఇంకా నేనైతే రైస్ అయితే వండేసుకొని టమాటా రైస్ అయితే నేను చేసేసుకుంటాను. ఇంకా తర్వాత మా అమ్మాయికి అయితే స్నానం చేపించేసి ముందు తనైతే పడుకోబెట్టి ఇంకా నేనైతే బట్టలు అయితే వాష్ చేస్తానండి. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక మీకు కనుక నచ్చితే మటుకి చిన్న లైక్ అయితే ఇవ్వండి, మర్చిపోమాకండి. మీరు మమ్మల్ని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తూ ఉంటేనే కదా మాకు కూడా మంచి మంచి వీడియోస్ అనేది పెట్టాలనిపించేది. అలాగే.